ఇంటి ప్రవేశ ద్వారం వద్ద ఆశీర్వాద భంగిమలో ఉండే బుద్ధ విగ్రహాన్ని ఉంచడం వల్ల అన్ని వ్యతిరేక శక్తులు ఇంటి బయటే ఉండిపోతాయి. రక్షణ ముద్ర అర్థం ఓవైపు ఆశీర్వాదం ఇవ్వడం, మరొకటి పరిసరాలను రక్షించడం. అయితే బుద్ధ విగ్రహాన్ని ఎక్కడ పెట్టినా బుద్ధుడిని భూమి నుండి మూడు నుండి నాలుగు అడుగుల పైన ఉంచాలని గుర్తుంచుకోండి. బుద్ధుడిని ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. ఇక వాస్తుశాస్త్ర ప్రకారం పడుకున్న బుద్ధుడిని పడమర వైపు చూస్తున్నట్టుగా గదిలో కుడివైపుగా పెడితే ఇంట్లో శాంతి ఏర్పడుతుంది. శుభ్రమైన సెల్ఫ్లో లేదా టేబుల్ మీద పెట్టడం మీ ప్రశాంతమైన మానసిక స్థితిని సూచిస్తుంది. ఇక మీకు సాయంత్రాలు తోటలో నడిచే అలవాటుంటే అందులో ఓ చక్కటి శుభ్రమైన ప్లేస్లో బుద్ధుడి విగ్రహాన్ని పెట్టుకోవాలి. ధ్యానం చేసే బుద్ధుడి విగ్రహాన్ని తీసుకొచ్చి